బీఆర్ఎస్ హయాంలో గురుకులాలను అభివృద్ధి చేశామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. తెలంగాణ భవన్లో తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ క్యాలెండర్ను ఆయన ఆవిష్కరించారు. వెయ్యి పైచిలుకు గురుకుల పాఠశాలలను ఏర్పాటు చేశామన్నారు. వెనుకబడిన బలహీన వర్గాలకు చెందిన పిల్లలకు ప్రభుత్వమే అన్ని సౌకర్యాలు కల్పించి వెయ్యికి పైగా గురుకుల పాఠశాలలను పెట్టిన ఘనత కేసీఆర్కే దక్కుతుందన్నారు. అంతేకాకుండా అరవైకి పైగా డిగ్రీ కళాశాలలను కూడా రాష్ట్రంలో ఏర్పాటు చేశామని కేటీఆర్ తెలిపారు.
నాయకత్వంలో మనం చేసిన కొన్ని కార్యక్రమాలు, గురుకుల పాఠశాలలే తీసుకుంటే మొత్తం భారతదేశంలో వెయ్యి పైచిలుకు గురుకుల పాఠశాలలు, ముఖ్యంగా సమాజంలో విద్యకు దూరంగా ఉండి అణగారిన వర్గాలుగా గుర్తించబడ్డ వర్గాల నుంచి ముఖ్యంగా దళితులు కానీ, గిరిజనులు కానీ, బలహీన వర్గాల పిల్లలు కానీ, మైనారిటీ పిల్లలు కానీ, వారికి ప్రభుత్వమే తల్లి తండ్రిగా ఉండి అన్ని సకల సౌకర్యాలు ప్రభుత్వమే కల్పించి వారిని ప్రపంచంతో పోటీపడే పౌరులుగా తయారు చేయాలనే ఉద్దేశంతో వెయ్యి పైచిలుకు గురుకుల పాఠశాలలు పెట్టిన ఘనత మన నాయకుడు కేసీఆర్ గారికి దక్కుతుందనే మాట నేను మళ్ళొకసారి నేను మీకు గుర్తు చేస్తా ఉన్నాను. అందులో భాగంగా అరవై డిగ్రీ కళాశాలలు కూడా మన రాష్ట్రంలో మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇంటర్ రెసిడెన్షియల్ కళాశాలలు నూట నలభై ఆరు ఉండే మనం వచ్చినాడు, వాటిని ఐదు వందల తొంభై రెండు చేసుకున్నాం. అంటే నాలుగు రెట్లు, నూట నలభై ఆరును ఐదు వందల తొంభై రెండు మనం జూనియర్ ఇంటర్ రెసిడెన్షియల్ కళాశాలలు చేసుకున్నాం. కేసీఆర్ గారి నాయకత్వంలో మనం చేసిన కొన్ని
సీఎం రేవంత్ రెడ్డి పచ్చి అబద్ధాలు ఆడుతున్నారని మాజీ మంత్రి కేటీఆర్ విమర్శించారు. బీఆర్ఎస్ హయాంలో మీ సేవలో దరఖాస్తు చేసుకుంటే రేషన్ కార్డులు ఇచ్చామన్నారు. నిన్న కొడంగల్లో రేవంత్ రెడ్డి చారిత్రాత్మక నిర్ణయానికి శ్రీకారం చుడుతున్నామని అంటున్నారు. ఆయన రేషన్ కార్డులు ఇవ్వడం చారిత్రాత్మకమా అని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని పన్నెండు వేలు కూడా ఇవ్వలేదని కేటీఆర్ విమర్శించారు.
మేము ఇవాళ ఒక చారిత్రాత్మకమైన కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం అన్నాడు. నేనేం చేస్తున్నాడు అని నేను అనుకుంటే రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం చారిత్రాత్మకమట. అంటే ఇదివరకు ఎవడు రేషన్ కార్డులు ఇయ్యలే, నువ్వు కొత్త చరిత్రకు నేనే శ్రీకారం చుట్టిన రేషన్ కార్డు అనే కాన్సెప్టే నేనే కనిపెట్టిన అన్నట్టు చారిత్రాత్మకమైన కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నా అని అబద్ధం. ఇంకా ఘోరం ఏంటంటే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, ఇది భట్టి విక్రమార్క గారు స్వయంగా మధిర నియోజకవర్గంలో రెండు వేల ఆయన ట్వీట్, అది ట్వీట్ డేట్ చూడైంది, అది రెండు వేల ఇరవై ఒకటి జూలై ఇరవై ఆరు రేషన్ కార్డులు ఇచ్చుకుంటే దిగిన ఫోటో. ఏదో ఆయన సొంత నియోజకవర్గంలో భట్టి విక్రమార్క గారు, మన జిల్లా పరిషత్ చైర్మన్ ఆనాడు లింగాల కమలరాజు గారు ఇద్దరు కలిసి రేషన్ కార్డులు ఇచ్చుకుంటే దిగిన ఫోటో ఇది. అబద్ధాలు ఎట్లా చెప్తారంటే ఇంత అన్యాయం ఇది. ఇది జూలై రెండు వేల ఇరవై ఆరు జూలై రెండు వేల ఇరవై ఒకటి జూలై ఇరవై ఆరు నాడు దిగిన ఫోటో, రేషన్ కార్డు ఇచ్చుకుంటా. మన ప్రభుత్వం ఉన్నప్పుడు మనం ఇచ్చింది ఆరు లక్షల యాభై వేల రేషన్ కార్డు, కానీ మనం దాన్ని ఏదో చారిత్రాత్మక కార్యక్రమం మనం అనుకోలేదు. ముఖ్యమంత్రి గారు.